హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. EFT tapping, emotional freedom technique. EFT tapping చేయడం వల్ల మన జీవితంలో చాలా చాలా అద్భుతాలు జరుగుతాయండి. సో నేను ఈరోజు మీకు చెప్పబోయే విషయం ఏంటంటే, EFT tapping ఈ హోపోనోపోనో ద్వారా ఈ విధంగా చేసి మీ యొక్క లైఫ్ని హీల్ చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల చాలా చాలా అద్భుతాలు జరుగుతాయండి. మీరు ఒక 1 వీక్ లేదా 7 డేస్ చేసి చూడండి. ఫస్ట్ మెలోడిన్ పాయింట్స్ అన్నీ తెలుసు కదా, ఒకవేళ తెలియని వాళ్ళకి ఎవరైనా ఉంటే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. ఇదంతా కలిపి ఒక్క సైకిల్ అండి. మీరు 8 సైకిల్స్ రోజు మార్నింగ్ లేదా పడుకునే ముందు చేయండి. చాలా చాలా అద్భుతాలు జరుగుతాయండి. అంటే మనము ఫర్గివ్నెస్, మన యొక్క శరీరంలో ఉన్న భయాలు, బాధలు, కోపము, ద్వేషము, ఈర్ష్య, అసూయాన్ని మనం ఫర్గివ్నెస్ చేయడం వల్ల మనం ఏది కోరుకున్నా తొందరగా జరుగుతుంది. సో EFT tapping ఈ విధంగా చేసి మీ జీవితాన్ని చాలా అద్భుతంగా మార్చుకోండి. Thank you అండి.